హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో పానీపూరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలు పెద్దలు ఈవినింగ్ అయ్యేసరికి ఎంతో ఇష్టంగా తినే ఈ పానీపూరిని ఇంట్లో చాలా సులువుగా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా హెల్తీగా కూడా చేసుకోవచ్చు. సో పర్ఫెక్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకుందాము. సో వీడియో ఎక్కడ మిస్ చేయకుండా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా ఒక గిన్నెలో వైట్ బఠానీ 2 సార్లు క్లీన్ చేసి ఒక కప్పు దాకా వాటర్ పోసి నానబెట్టుకోండి. సో మార్నింగ్ మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోతాయి, ఇవి నానిపోతాయి. సో ఇవన్నీ తీసి ఒక కుక్కర్లోకి అయితే తీసుకోండి. తర్వాత నేను 2 ఆలు పీల్ చేసి వేసుకుంటున్నాను. హాఫ్ లీటర్ దాకా వాటర్ అనేది పోసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పుకి 2 ఆలు తీసుకుంటున్నాను. మీరు అంతకంటే ఎక్కువ చేసుకుంటే కొంచెం ఆలూస్ అనేది ఎక్కువ ఇంక్రీజ్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని నేను 6 విజిల్స్ వచ్చే వరకు ఇవి ఉడికించుకున్నాను. సో మీ వాటర్ని బట్టి సో 70% కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. సో ఒక్కొక్క ప్రాంతంలో వాటర్ని బట్టి అనేది బాయిల్ అవుతాయి. సో త్వరగానే బాయిల్ అయిపోవచ్చు, ఎందుకంటే నానబెట్టేసాం కాబట్టి. ఇవి ప్రెషర్ అయిపోయే వరకు ఉంచుకుందాము. సో 6 విజిల్స్ తర్వాత నేను ఆపేసాను. తర్వాత టమాటో ఒక 2 చిన్న ఆనియన్స్ అనేది ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర అనేది వాటర్ అంతా క్లీన్ చేసి పక్కన తీసి పెట్టుకున్నాను. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చిన్న అల్లం ముక్క అండ్ కొత్తిమీర పుదీనా అనేది ఇందులో మిక్సీలో యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్నది తీసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ చెక్క దాకా నిమ్మరసము. ఇది వేయడం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వదు. పానీ అనేది ఎక్కువసేపు ఫ్రెష్గా ఉండాలంటే మిక్సీ పట్టేటప్పుడు 4 ఐస్ క్యూబ్స్ అండ్ పుదీనా కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నది వాడారంటే చాలా బాగుంటుంది.
మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా
ఒక ఫిల్టర్ పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అనేది జ్యూస్ అంతా రిమూవ్ చేసుకోవాలి. ఈ విధంగా చేశారంటే జ్యూస్ అంతా రిమూవ్ అయిపోతుంది కింద బౌల్లోకి. సో 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. సో అది అసలు స్కిప్ చేయొద్దండి. తర్వాత ఒక చిన్న ఉసిరికాయ అంతా చింతపండు నానబెట్టుకొని జ్యూస్ అంతా ఇందులో వేసి పిండేసుకుంటున్నాను. ఈ విధంగా చూపిస్తున్నట్టు విధంగా బౌల్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత మీకు ఎంత క్వాంటిటీ అయితే వాటర్ కావాలో అంత క్వాంటిటీ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలా, కొద్దిగా అనేది కారం యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పిచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి స్పైసీ ఎక్కువైతుంది, చూసుకొని కారం అనేది యాడ్ చేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకొని ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కొద్దిగా బ్లాక్ పెప్పర్ కూడా యాడ్ చేస్తారు, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా కుక్ చేసుకోవాలి మనం బఠానీ అనేది. ఆలు తీసేసి మనము పేస్ట్ లాగా మెదిపి పక్కన పెట్టుకోవాలి ఒక చిన్న బౌల్లో. చూపిస్తున్నట్టు విధంగా కుక్ అవ్వకపోతే ఇంకో 1 or 2 whistles వచ్చే వరకు కుక్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా ఆలుని మెదిపేసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకోండి. చిటపట్లు ఆడిన తర్వాత చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న మనం ఆనియన్స్ కూడా ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇవి ఫ్రై అయ్యే వరకు కొద్దిగా వేయించుకొని 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకోండి. తర్వాత ఇది కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఉప్పు, టమోటా కూడా వేసి వేయించుకోండి. సో ఈ విధంగా ఆయిల్ బయటికి రిలీజ్ అయిన తర్వాత కొద్దిగా కారము, చాట్ మసాలా యాడ్ చేసుకోండి ఇందులోకి. ఇవి కూడా కొంచెము పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మనము చిన్నగా మెదిపి పక్కన పెట్టుకున్న ఆలూను కూడా ఇందులోకి వేసి ఒకసారిగా వేయించుకోండి. ఇది కూడా వేగిన తర్వాత మనము బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న బఠానీ కూడా ఇందులోకి వేసుకొని ఒక్కసారి అనేది వేయించుకోవాలి. అప్పుడు మసాలాలన్నీ పడతాయి. తర్వాత హాఫ్ లీటర్ దాకా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో గ్రేవీ కావాలంటే కొద్దిగా యాడ్ చేసుకోండి ఎక్కువ. తర్వాత ఇది 20 మినిట్స్ బాయిల్ అయ్యే వరకు వదిలేయాలి. తర్వాత పక్కన స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అనేది పెట్టుకొని మనం పానీపూరి అనేది వేయించుకుందాము. సో ఇక్కడ పానీపూరి అనేది మీరు ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే రెడీమేడ్ దొరుకుతాయి బయట ఈజీగా, వాటిని అనేది వేయించుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత ఆయిల్కి సరిపడా పూరీలు అనేది వేసుకోండి. నేను ఫస్ట్ టైం వేస్తున్నాను కాబట్టి 3 వేసి చూస్తాను. సో ఆయిల్ బాగా మరిగి బాగా వేగుతున్నాయి. తర్వాత మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి హెల్తీగానే ఉంటాయి. సో కడుపు నిండా తినొచ్చు. బయట 1 or 2 plates కంటే ఎక్కువ తినలేము. సో అందుకే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా ఉంటాయి, ప్లస్ టేస్టీగా కూడా ఉంటాయి. సో ఈ విధంగా ఎన్ని కావాలో అన్ని తీసుకుని బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ వేయించేలోపు కూర కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తి చల్లారిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసేయండి. ఈవినింగ్ ఫుల్గా ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బయట తినాలంటే కొంచెం భయమే, ఏ ఆయిల్ వాడో తెలియదు, ఏ వాటర్ యూస్ చేస్తారో తెలియదు. ఇంట్లో చేసుకున్నారంటే హెల్దీ, ఇంటి ఫుడ్ ఎప్పుడు హెల్దీగానే ఉంటుంది. సో వీడియో యూస్ఫుల్ అనిస్తే మీ ఫ్రెండ్స్కి వీడియోస్ షేర్ చేయండి. Thank you for watching.